మా భార్య వండుకోనా, ఓయో పిల్లకాయలు కడుపులో నొలతగా ఉన్నది, ఆ కాళహస్తికి పోయి ఆ సీతాపతి దగ్గర పోయేసి బేది మాత్రలు తీసుకురా పోయా అని చెప్పింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బేది మాత్రలు తీసుకురా పోయా అని చెప్పింది. అట్టనేసి నేను బయలుదేరినా. బయలుదేరి బస్సు కాడికి పోతే నాయనా వాళ్ళ ఆడోళ్ళ కాదు నాయనా, చిన్న రచ్చ కాదు, చిన్న కొట్టుకోవడం కాదు, బస్సులో సీట్ల కోసం చూడండి. అంతా చూసి నాకు డ్రైవర్ నా సాయ దీనంగా చూసినాడు. ఎట్టంటే ఎక్కుతావా బస్సా ఆ అన్నట్టుగా. ఈ బస్సు నేను ఎక్కనరా నాయనా, బస్సు ఎక్కిపోయా సీతాపతి మాత్రలు తెచ్చేదానికన్నా నాయన బస్సు అని చెప్పా. ఆ చింతపండు రసం మీద పెట్టి తాగి పిచ్చేస్తే బేదులు అయిపోతాయని చెప్పి పరిగెత్తా ఆ నుంచి నేను ఇంటికి.